Hi guys, ఇది BHUVICHOWDARY. Please subscribe my channel ఆయన గార్డెన్స్. ఇది మామూలుగా గార్లెన్ దగ్గర తోట. సో బాగా సెట్టింగ్ ఉంది, లైట్గా ఒక చోట కనిపించింది. సో వీళ్ళు రైస్ వాడాక చాలా వరకు కంట్రోల్లోకి వచ్చింది తోట అయితే. సో ఈ climate లో ఏంటంటే ఈ ఉక్కపోత కొంత ఈవినింగ్ టైంలో చిన్న వర్షాలు పడ్డాలు కొంచెం బాగా ఇబ్బంది పెడుతుంటాయి. సో మీరు ఏం చేసుకోవాలంటే చేసుకునేటప్పుడు ఈ స్టేజ్లో అనమాట, ఈ స్టేజ్లో నుంచి స్టార్ట్ అవుతుంది లైట్ ఎక్కువ. సో మనం మీరు ఆపుకోవడానికి ఏం చేయాలంటే గిన మామూలు ఇది బ్యాసిలస్ 50 బిలియన్ కౌంట్ అని యూఎంఎస్ రైజ్ వస్తుంది, దాన్ని స్ప్రే చేసుకోండి. దాంతోపాటు కూడా బ్లైటెక్స్ కానీ నేటివో క్యాబ్రోటాప్ ఇవన్నీ దానికి మామూలుగా మీరు సజెస్ట్ చేసిన మోతాదులో స్ప్రే చేసుకోండి. 2 గ్రామ్స్ కానీ, అండ్ నేటివ్ అయితే 1 గ్రామ్, క్యాబ్రోటాప్ అయితే కనుక 2 గ్రామ్స్తో స్ప్రే చేసుకోండి. సో అప్పుడు అలాంటప్పుడు బాగా కంట్రోల్లోకి వస్తుంది. దాంతోపాటు కూడా సిమ్టమ్ వాళ్ళది కుఫ్లు అని ఉంది, కుఫ్లు కూడా బాగా పనిచేస్తుంది. సో ఇంకా కుఫ్లు, దాంతోపాటు అదామా వాళ్ళది మాస్టర్ కాపు. సో ఈ కాయకులు ఎక్కువ కనపడుతుంటే కానీ ఐపీఎల్ వాళ్ళది జయరామ్ అని 80% వస్తుంది. ఇంకా వాళ్ళదే బెస్ట్ అగ్రోలో, అంటే బెస్ట్ అగ్రోలో 80% జయరామ్ ఉంది, అది స్ప్రే చేయండి, బాగా రిజల్ట్ ఉంటుంది. ఇంకా మీకు దీనికైతే కనుక లైట్గా ఏదైనా కనిపించింది అనుకోండి, ఈ ముక్కాడు తెగులు అంటారు మామూలుగా తెలుగులో అయితే కనుక, అది కనపడితే మాత్రం నూరు కానీ, ఇంకా దాంతోపాటు ఇంప్రెషన్ కానీ, ఇంకా బాన్ కానీ, ఈ సావిల్ వాళ్ళది బోనెట్ అని ఉంటుంది, అది స్ప్రే చేసినా కూడా బాగా కంట్రోల్లోకి వస్తుంది తోట. సో ఏదైనా కూడా కొంచెం ఫర్టిలైజర్స్ తగ్గించండి ఈ గ్రీన్ స్టేజ్లో, అది తగ్గిస్తేనే కంట్రోల్లోకి వస్తుంది, లేకుంటే రాదు. ఎందుకంటే ఫర్టిలైజర్స్ వాడితే కన్నా భూమి వేరు వ్యవస్థ అనేది తొందరగా తీసుకోదన్నమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు బాగా ఎంత ఎక్కువ మందులు వదిలితే ఫర్టిలైజర్స్ వాడితే స్ట్రెస్లోకి వెళ్తుంది చెట్టు. సో కొంచెం జాగ్రత్తగా మామూలుగా న్యూట్రియన్స్ వాడుకోవడము. ఇంకోటి ఏంటంటే న్యూట్రియన్స్ ఏమనుకుంటారంటే మీరు యుఎంఎస్ రైజ్ని కూడా బెల్లంలో కలిపి కుడుతున్నారు. బెల్లంలో కలపకండి, ఎందుకంటే డైరెక్ట్గా స్ప్రే చేయండి, దాంట్లో ఆల్రెడీ ఫుడ్ యాడ్ అయ్యి వస్తుంది. సో యాడ్ అయ్యి వచ్చినప్పుడు మీకు మా దాని యొక్క ఇష్యూ మామూలు మీకేం అనిపించదు అనమాట. 2 గ్రామ్స్ నుంచి 5 గ్రామ్స్ రికమెండెడ్ డోసు. ఎంత డిసీజ్ ఎక్కువ ఉంటే కన్నా కొంచెం ఎక్కువ పెంచుకోండి డోసేజ్. సో అది ఇప్పుడు బ్లైట్ని అయితే కనుక కంప్లీట్గా రిమూవ్ చేయకపోయినా కూడా ఎక్కడ ఏ చెట్లో ఉంటే అక్కడ ఆపేస్తుంది అనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే మనకు స్టేజెస్ మారిపోయినప్పుడు దానిమ్మలో ఈ గ్రీన్ స్టేజ్ అనేది బాగా మంచి బ్లైట్కి ఫుడ్ స్టేజ్ అనమాట. సో ఆ స్టేజ్లోనే మనకు బ్లైట్ అనేది ఎక్కువ వస్తుంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా ఈ 6-7 స్ప్రేలు మంచిగా చేసుకుని ఒక 30 డేస్ కాపాడుకుంటే తోటని దానిమ్మలో బ్లైట్ నుంచి గట్టుపడచ్చు. సో అది మామూలు వచ్చినప్పుడు మాత్రం కొంచెం బాగా ప్రోయాక్టివ్గా స్ప్రే చేసుకొని వర్షాలు పడ్డప్పుడు కానీ ఈ నానోసిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ 50 ppmతో ఉంటుంది, 500 ppm 50%తో. సో అదైనా స్ప్రే చేసుకోండి. సో వీళ్ళది ర్యాకల్టో వాళ్ళది మైక్రోషీల్డ్ అని వస్తుంది, అది స్ప్రే చేసినా కూడా బాగానే ఉంది. అదేంటంటే పర్సెంటేజ్ తక్కువ ఉంటుంది కానీ దాన్ని 2 ml spray చేసుకోండి.
సో మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇంకా అది స్ప్రే చేసేది ఏంటంటే టీంచర్లా పనిచేస్తుంది. సో అక్కడ వరకు ఆపుతుంది. నెక్స్ట్ ఏదైనా స్ప్రే చేసినప్పుడు కొంచెం బాగా పనిచేస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో అది గైస్ మామూలుగా కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. బాగా ఇదైతే పంట సెట్టింగ్ కూడా 300 నుంచి 350 కాయలు ఉన్నాయి, బాగుంది తోట కూడా. ఇట్లా నలుపు ఉంది. ఇంకోటి దీంట్లో కొంచెం నల్లి స్టార్ట్ అయింది అప్పుడు తోటల్లో, దానికి మాత్రం మీరు చెక్ చేసుకోండి, ఎర్ర నల్లి ఎక్కువ ఉంది. సో ఎర్ర నల్లికి హనాబీ కానీ, ఇంకా దాంతోపాటు మెటిగేట్ అని, తర్వాత దమ్ము, సీజ్మేట్, సో వీళ్ళది కొర్టవల్ స్టిపిడెన్ అని వచ్చింది, అదైనా పనిచేస్తుంది. పిన్ నల్లి మీద, నల్లి మీద బాగా పనిచేస్తుంది. సో ఎంగేజ్ కానీ డెలిగేట్ కానీ స్ప్రే చేసుకోండి, కొంచెం రిజల్ట్ బాగుంటుంది. సో కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకోండి, ఎందుకంటే నల్లి ఎర్ర నల్లి బాగా స్ట్రెస్లోకి తీసుకెళ్తుంది. బ్లైట్కి కూడా అది మనం చెట్టు స్ట్రెస్లోకి వెళ్తే ఏ రోగానికైనా తొందరగా లొంగుతుంది అన్నమాట. సో అది గుర్తుపెట్టుకొని స్ప్రే చేసుకోండి, కొంచెం జాగ్రత్త అండి ఇప్పుడు, ఎందుకంటే ఈ climate కొంచెం బాగా వరస్ట్గా ఉంది. ఇట్లా మూసుకున్నట్టే ఉంటుంది కానీ ఉక్క పోస్తుంది చెట్లలో. ఆ ఉక్క పోసినప్పుడు ఏంటంటే అది ఆ ఉడక్కి ఇంకా బ్లైట్ అనేది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. సో దానికోసమే రైజ్ బాగా యూజ్ చేయండి, బాగా రిజల్ట్ ఉంది. దాంతోపాటు ఇంకా కొన్ని స్ప్రేస్ ఉన్నాయండి, బ్యాస్లెస్ 50 బిల్ కౌంట్, బ్యాస్లెస్ బేస్డ్ ఏ ఉన్నది కూడా వాడుకోండి. దీంట్లో ఏంటంటే మీకు ట్రైకోడర్మా సూడోమోనాస్ కూడా ఉంటుంది కాబట్టి బ్యాస్లెస్ కొంచెం బాగా రెఫర్ చేస్తున్నది. సో బాగా రిజల్ట్ కూడా ఉంది. చూడండి తోట ఇక్కడెక్కడ ఒక చోట కనపడింది, వాళ్ళు కొట్టంగానే మాడిపోయింది, అది కూడా చూపిస్తాను వీడియోలో. ఈ climate లో మెయిన్ ఏం వస్తుందంటే కూడా ఇప్పుడు పురుగు, పచ్చి పురుగు వస్తుంటుంది అనమాట, బాగా హోల్స్ వేస్తుంటుంది. సో కొంచెం జాగ్రత్తగా బెంజేట్ కానీ, దాంతోపాటు ఏదన్నా క్లోరోసైఫర్ కానీ, డిసీజ్ 100 కానీ ఏదైనా అట్లా మామూలు పురుగు ఇన్సెక్టిసైడ్ స్ప్రే చేసుకోండి. సో ఈ పురుగు దూరంగా ఉంటుంది, లేకపోతే మామూలుగా అది చాలా డ్యామేజ్ చేస్తుంది అది కూడా. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి మామూలుగా రైస్ కొట్టింది చూయిద్దామని ఇక్కడికి వచ్చాను, ఒకసారి చూపిస్తాను. చూడండి రైస్ వాడాడు, 2 days అయింది. సో మొత్తం అట్లా కొట్టంగానే ఇట్లా మాడిపోతుంది. ఇదేంటంటే మనకు రైస్ అనేది ఎట్లా పనిచేస్తుంటే బ్యాస్లెస్తో పాటు సూడోమోనాస్, ట్రైకోడర్మాతో పాటు 16 రకాల బ్యాక్టీరియా ఉంటుంది, PGPR అంటారు అనమాట దీనిని. సో దీనివల్ల బాగా యూజ్ ఏంటంటే ఇక్కడ కొట్టిన చోట ఏడైతే యాక్టివ్లో ఉంటుంది ఆ రోజు కొట్టిన చోటు ఆ మందు మాత్రం దాని మీద పడితే మాత్రం ఇట్లా మార్చేస్తుంది. సో ఇట్లా మార్చినప్పుడు ఏమవుతుందంటే పక్క చెట్టుకి వెళ్ళడానికి కూడా టైం తీసుకుంటుంది. సో మీకు స్కోప్ వస్తుంది అన్నమాట మందు స్ప్రే చేయడానికి కానీ, ఇంకా ఏదైనా కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి కూడా. ఇట్లా నిలబడితే చాలన్నమాట మనకి ఈ సిచ్యువేషన్లో ఏ చెట్లో ఉండేది ఆ చెట్లో నిలబడినా కూడా మనకు బ్లైట్ కంట్రోల్లోకి వస్తుంది. సో ఇక్కడ చూడండి ఈ చెట్లు ఈ కాయల్లో ఇప్పుడు ఏంటంటే ఒక 4-5 రోజులుగా స్ప్రెడ్ అవుతుంది అంటున్నాం. మరి ఎందుకు ఇప్పుడు 4 రోజులు అయింది, ఏ కాయల మీద ఉందో ఆ కాయల మీద ఉందో, పక్కకు స్ప్రెడ్ కాలేదు చూడండి, పక్క కాయలు ఉన్నా కూడా. సో అది బాగా బెనిఫిట్ అవుతుంది అనమాట. సో ఇది మంచిగా రిజల్ట్ ఉంది. ఇంకోటి డ్రిప్లో వదిలితే కూడా విల్ట్, నెమిటోడ్స్ కూడా కంట్రోల్ అవుతాయి. ఇది యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుని వాళ్ళు మార్కెట్ చేసుకుంటున్నారు. బాగా రిజల్ట్ ఉంది. లాస్ట్ ఇయర్ అంతా మేము బాగా వాడినాము, ఈ ఇయర్ బాగా కొంచెం నేను నా వీడియోస్ కూడా కొంచెం వైరల్ అయ్యేసరికి బాగా యూజ్ అయింది ఇప్పుడు ఫార్మర్స్కి. చాలామంది అసలు ఎక్కువ వాడుతున్నారు. చూడండి ఎక్కడైనా అంతే, అట్లే వాటికి మార్చేసింది. Okay guys, please subscribe my channel Hayan gardens.